నిలవచ్చా మేడం నా దగ్గర. అందరికీ నమస్కారం, welcome to our channel. మనం వచ్చామండి బ్రిలియంట్ బయోఫార్మా మన టీంతో. సో మనము ఇక్కడ ప్రాసెస్ ఏంటి అన్నది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వచ్చాను, వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి వాళ్ళు బాగా క్యూరియస్గా ఉంటారు. మదర్ రాసుకోమ్మా. ఓకే చాలు. So first raw water system అండి. రా వాటర్ తీసుకుంటారు. ఆ రా వాటర్ని వీళ్ళు ఇట్లా ప్రాసెస్ చేస్తారు. You can see this side, అది వర్షం పడినట్టుగా పడుతుంది కదా, సో కూల్ చేస్తారనమాట. నార్మల్ రెగ్యులర్ టెంపరేచర్కి కూల్ అవుతుంది. ఆ తర్వాత this is the clean utility. So లోపల చూడొచ్చు మీరు. సో ఇక్కడ చూసినట్టయితే క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఇక్కడ జరుగుతుంది, అంటే స్టెరిలైజేషన్ అన్నమాట. సో మనకి స్టెరిలైజ్డ్ వాటర్ అంటే no infection, no virus, no bacteria అన్నట్టుగా జరుగు ఇక్కడ క్లీన్ చేస్తారు. ఓకేనా? I noting now? Yeah. Next main ఇక్కడ జరుగుతుందండి. You can come. So you can see this utility area. So మొత్తం ప్రాసెస్ అంతా మనకి ఇక్కడ ఉంది, ఏం జరుగుతుంది ఏంటి అనేది. సో నేను ఓవరాల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, you can write it down. So ఇక్కడ main first material mixing. So material different different quantities ఉంటాయి. దాన్ని కంటైనర్స్లో at the temperature of twenty degrees maintain చేయాలి. మెయిన్ ఇక్కడ any vaccine or anything if you see, మనం అప్పుడు కోవిడ్ వ్యాక్సిన్ చేయించుకున్నాం, దాన్ని ఎట్లా మనం ఇష్టం వచ్చినట్టు క్యారీ చేయడానికి లేదు. We should maintain the temperature. So raw material level నుంచి అలా జరగాలి, అదర్వైజ్ ఆ వ్యాక్సిన్ వేసినా పనిచేయదు. సో ఇది యానిమల్ కావచ్చు, మనుషులు కావచ్చు, ఒకటే ప్రాపర్టీ. సో ఆ రా మెటీరియల్ అంతటిని తీసుకొని దాన్ని ప్రాసెస్ చేస్తారు. సో తర్వాత ఆ ప్రాసెసింగ్ అయిన తర్వాత ఇక్కడ వీళ్ళ ఫెసిలిటీ వచ్చి two lines ten thousand litres capacity ఉంది, దాన్ని టూ లైన్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, సెల్స్ ఎక్స్పాన్షన్కి. సో ఒకసారి రా మెటీరియల్ అయిపోయిన తర్వాత next it is going into cell expansion level. ఆ మెటీరియల్ ఆ సెల్ ఎక్స్పాన్షన్లో it starts from point two million, point four million. ఆ point four million within forty eight hours point four million will become two million. Okay, that is the science. Okay, మన సింపుల్గా చెప్పాలంటే మన జనాభా ఒక పాయింట్ టూ ఉన్నదాన్ని ఫార్టీ ఎయిట్ అవర్స్లో టూ చేస్తాం. Okay, two millions. Two millions అంటే ఏంటి మన లాంగ్వేజ్లో? Twenty lakhs. Point two million అంటే two lakhs. Simple. Two lakhs will become twenty lakhs. Four lakhs will become twenty lakhs. So within forty eight hours, two డేస్లో జనాభా ఫోర్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్కి పెరిగిపోతారు. So that is the formula we are doing. దాన్నే నెక్స్ట్ ఈ sterilized water, that is the concentration, main material. దాన్ని ఈ వాటర్ స్టెరిలైజ్డ్ వాటర్తో కలిపి వ్యాక్సిన్స్ తయారు చేయొచ్చు, టానిక్స్ తయారు చేయొచ్చు, దాన్నే ట్యాబ్లెట్స్లో కలిపి ట్యాబ్లెట్స్ ఇవ్వచ్చు. Whatever it might be, they are dealing with like almost six types of products. So we can like do the analysis of processes, what is going on, and uh, the financial figures, ratios, everything. How many work orders they have, how it is going on, domestic ఎంత, exports ఎంత, who are the competitors, everything we have to analyze. That is the S M. So we have to give the report to the management. That is our responsibility. Okay, thank you. Okay, done.